అక్క చెల్లెమ్మలందరినీ కూడా మోసం చేసి రోడ్డున పడేసిన ఈ చంద్రబాబు అక్క చెల్లెమ్మల భద్రత విషయంలో కూడా చివరికి అదే స్థానంలోకి దిగజారిపోయి అక్క చెల్లెమ్మని రాష్ట్రంలో బ్రతకడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితిలోకి తీసుకొచ్చాడు. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ జరిగిన ప్రతి ఘటనలో కూడా ప్రభుత్వం తరపు నుంచి మొట్టమొదటిగా క్షమాపణ చెప్పండి. జరిగిన ప్రతి బాధితుల దగ్గరికి కూడా మంత్రులను పంపించి ప్రతి బాధితుడికి కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా డబ్బిచ్చి ఇటువంటి తప్పులు ఇంకొకసారి జరగనివ్వము అని చెప్పి లెంపలేసుకోమని చెప్పండి. ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేయకపోతే మాత్రం చరిత్రహీనుడవుతాడు. ఈ జరిగిన ఈ ఘటనల్లో, ఈ జరిగిన ఈ 6 ఘటనలలో, ఈ జరిగిన ఈ 6-7 ఘటనలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రతి బాధిత కుటుంబానికి చంద్రబాబు నాయుడు ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చి తోడుగా ఉంటుంది. కనీసం చంద్రబాబు నాయుడిని ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ప్రతిపక్షంలో ఉన్న మేమే ఇస్తా ఉన్నాం 10 లక్షల రూపాయలు. ప్రభుత్వంలో ఉన్న మీరు బాధ్యత తీసుకొని మీరేం చేయగలుగుతారు అని చెప్పి ముందుకు రమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. అన్ని రకాలుగా ప్రభుత్వం తరపు నుంచి వీళ్ళు చేసినా చేయకపోయినా అమ్మా, వీళ్ళు ఏం చేసినా చేయకపోయినా మీరు బాధపడకండి. వచ్చేది మళ్ళీ మనమే. మనం వచ్చిన తర్వాత వీళ్ళందరినీ ఏరి ఏరి మళ్ళీ జైళ్ళలో పెట్టించే కార్యక్రమం చేస్తాం. అది బాధ్యత.
ఇండియా కూటమిలో Jagan జాయినింగ్ ఉంటుందా ఉండదా అని దేశం మొత్తం ఎదురు చూస్తుంది. దాని మీద ఇప్పటి వరకు మీరు స్పందించలేదు. ఏం చెప్తారు?
టాపిక్ డైవర్షన్ నువ్వు చెప్పు పెద్దమ్మ.
సార్, అమ్మాయిని రాత్రి వరకు డెత్ చూపించలేదు, రాత్రి వరకు డెత్ చూపించలేదు, వెంటిలేషన్ మీద ఉంచారు. మీరు వస్తున్నారని ఏమన్నా డెత్ చూపించారా, అరెస్ట్ చూపించారా? అతన్ని నిన్న ఉదయం అరెస్ట్, మధ్యాహ్నం అరెస్ట్ చేశారు, ఈ సాయంత్రానికి డెత్ చూపించారు. ఇందులో మీకు ఏమైనా అనుమానం ఉందా?
అన్ని రకాల అనుమానాల మధ్య ఈరోజు డాక్టర్లతో కలవడం జరిగింది, డాక్టర్లతో మాట్లాడటం జరిగింది.
మా అమ్మాయిని కావాలని
ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పిన ఈ భాష, నేను చెప్పిన ఈ హైమెన్ రెప్చర్, టేరు, బ్లీడింగు, ఈ ప్రైవేట్ పార్ట్స్ వాళ్ళని ఇవన్నీ కూడా డాక్టర్లు చెప్పినట్టువే.
వాడే తీసుకెళ్ళాడు. మా వాళ్ళు చూసేవాళ్ళని వాడు పడేసేవాడు. మా అమ్మాయిని చంపేసి పడేసేవాడు. మాకు వారమైనా దొరికేది, నెల అయినా దొరికేది కాదు. ఆడు మమ్మల్ని మా వాళ్ళని చూసి వాడు తీసుకొచ్చి మమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేశాడు.
ఇవన్నీ కూడా
వాడు చేశాడు కాబట్టి మా పిల్ల మాకు లేకపోతే ఏ ముక్క చేసేవాడు.
పోస్ట్ మార్టం, ఇవన్నీ కూడా అక్కడ హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళని పరామర్శించినప్పుడు డెడ్ బాడీ చూస్తూ ఉన్నప్పుడు చెప్పిన మాటలు ఇవన్నీ.
పెద్ద రౌడీ వాడు. మీ తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు అనేసి ఆడు చంపేశాడు.
నేను మాట్లాడుతున్నాను.
అవి పోలీసులు ఇంట్రాగేషన్లు పోలీసులు దర్యాప్తు చేయాలమ్మా సిన్సియర్గా. మొట్టమొదటిగా జరగాల్సింది చేయాల్సింది ఏమనంటే తప్పు జరిగింది అని ఒప్పుకోండి, తప్పే ఉంది. ఎందుకు వెనకేసుకొని వస్తున్నారు, ఎందుకు కాపాడుతా ఉన్నారు? మీ వాడు తప్పు చేస్తే ఏదైనా చెయ్యొచ్చు అనే మెసేజ్ ఎందుకు ఇస్తా ఉన్నారు? జరిగింది ఒక అన్యాయమైన ఘటన, నష్టం జరిగింది, ఒక అభాగ్యురాలకు ఘటన జరిగింది. ఆ అభాగ్యురాలి కుటుంబంతో తోడుగా ఉండాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాం మనమంతా కూడా? ఘటన జరగకోకుండా జరగలేదని చెప్పి ఈ కుటుంబానికి న్యాయం జరగకోకుండా చూసే కార్యక్రమంలో అందరూ వాళ్ళ పాత్ర పోషించడం మొదలు పెడితే ఇంకా న్యాయం ఎప్పుడు జరుగుతుంది?
కానీ ఇన్సిడెంట్
ప్రభుత్వం అన్నది ఏమిటి చేయాల్సింది? వాయిస్ ఆఫ్ the voiceless కింద ప్రభుత్వం ఉండాలి. ప్రభుత్వం అన్నది చేయాల్సింది ఏమిటి? మాట్లాడలేని వాని తరపున మాట్లాడడమే ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత. గొంతు విప్పని వాడిని విప్పలేని మనిషి తోడుగా నిలబడడమే ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత. ఇటువంటి అభాగ్యులకు ప్రభుత్వం తోడుగా లేకపోవడం అన్నది అన్నిటికన్నా దుర్మార్గం, దారుణం.
మీరు రాజకీయం చేస్తూ అంటే ఇలాంటి ఘటనలు మీరు రాజకీయం చేస్తున్నారు అనేది వాళ్ళ వైపు నుంచి వినిపిస్తుంది. మీరు రాజకీయానికే వాడుకుంటున్నారు ఇవన్నీ.
ఇలాంటి ఘటనలు నేను రాజకీయం చేస్తా ఉన్నానా, నేను ఇక్కడికి వచ్చి జరిగిన వాస్తవం మీ అందరికీ చూపిస్తా ఉన్నాను అన్నది మీరందరూ మీ మనస్సాక్షిని అడగాల్సిన విషయం. ఈ తల్లి నా పక్కనే ఉంది, ఈ చెల్లి నా పక్కనే ఉంది, వీళ్ళకు సమాధానం చెప్పాల్సిన విషయం. వీళ్ళకు తోడుగా ఎవరున్నారో నేను అడుగుతా ఉన్నా. వీళ్ళకు తోడుగా ఉండేందుకు ప్రభుత్వ పెద్దలు ఎందుకు ముందే రాలేదు అని అడుగుతా ఉన్నా. రాజకీయం అన్నది మీరు చేస్తా ఉన్నారు, రాజకీయం అన్నది బాధితుల తరపున మేము నిలబడితే మేము చేస్తా ఉన్నామని చెప్పి మా వైపున వేలెత్తి చూపించే కార్యక్రమం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ఈ తల్లికి తోడుగా ఉండే కార్యక్రమం, ఈ చెల్లికి తోడుగా ఉండే కార్యక్రమం, ఆ చెల్లికి తోడుగా ఉండే కార్యక్రమం, ఈ చెల్లికి తోడుగా ఉండే కార్యక్రమం ఎందుకు చేయలేకపోతున్నానని అడుగుతా ఉన్నా.
సార్, ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక్కళ్ళే ఈ దాడి చేశారని చెప్తుంది సార్. ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక్కళ్ళే ఈ దారుణానికి పాల్పడ్డారని చెప్తుంది, ఒక్కళ్ళనే అరెస్ట్ చేసింది. ఏం చెప్తారు మీరు?
ఈ ఘటనలో ఈ తల్లి వచ్చి ఈ తల్లి తనతో పాటు తన పిల్లలు, తన భర్త అక్కడ హాస్పిటల్కి చేరుకునేసరికి అక్కడ ముగ్గురు, అంతే కదమ్మా,
అతను ఉన్నాడు, అతనితో పాటు ఇద్దరు బయట ఉన్నారు, అతను లోపల ఉన్నాడు. పాప ఎదురుగా.
అతనితో పాటు ఇంకా ఇద్దరు కూడా అక్కడే హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని చూసి వాళ్ళు జారుకున్నారు. పోలీసులు ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తే న్యాయబద్ధంగా జరిగే అప్పుడే న్యాయం బయటకు వస్తుంది.
నిందితుడు తల్లి వైసీపీ వాళ్ళని చెప్పి చెప్తున్నారు. నిందితుడు తల్లి మేము వైసీపీ వాళ్ళం అంటున్నారు, మీరు టీడీపీ వాళ్ళు అంటున్నారు. దీనిపై మీ సమాధానం?
14 నుంచి అంగన్వాడీ,
ఒకటి ఈ తల్లి అంగన్వాడి
14వ సంవత్సరం నుంచి
14 సంవత్సరాలుగా అంగన్వాడి, అంతేనమ్మా?
అవునండి.
14 ఏళ్ళగా ఈ తల్లి అంగన్వాడీలో టీచర్, అంగన్వాడీలో టీచరు, అంగన్వాడీ టీచరు 14 ఏళ్ళగా. అవును, దళితులందరూ నా బంధువులే, దళితులందరూ నాకు దగ్గర వాళ్ళే, నా వాళ్ళే. నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, దళితుల కోసం నేను ఉండాను, దళితుల కోసం నేను పోరాడతాను, దళితులకు తోడుగా నేను ఉంటాను. చంద్రబాబు నాయుడు ఒకవేళ దళితులు మీ వాళ్ళేనా అనేటట్టుగా అయితే అవును, దళితులు మా వాళ్ళే అని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నాను. ఇక్కడ దళితులు, పేదవాడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ చేయాల్సింది ఏంటంటే పేదవానికి ఎవడు తోడుగా ఉన్నాడు అనేది ఫస్ట్ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. జరిగిన అన్ని ఘటనల్లో కూడా ఎవడు ఎవరికి తోడుగా ఉన్నాడని అడుగుతా ఉన్నా. జరిగిన ప్రతి ఘటనలో కూడా జరగాల్సింది ఏంది, చేయాల్సింది ఏందని అడుగుతా ఉన్నా. ప్రభుత్వం ముందుకొచ్చి స్పందించి మేము తోడుగా ఉన్నాం పేదవాడికి అని చెప్పి చెప్పాల్సింది పోయి, ఇన్సిడెంట్ జరిగితే చేసిన వాడు తెలుగుదేశం వాడైతే వెంటనే వాడిని సపోర్ట్ చేసుకుంటూ వచ్చి ఇటువైపున వీళ్ళు ఇటువైపున ఈ బీదవాళ్ళు వైఎస్ఆర్సీపీ మనుషులని ఏం మాటలండి ఈ మాటలు?
మేమైతే ఎప్పుడు కూడా అలా పబ్లిక్ గా ఏమి పొలిటికల్ గా ఎప్పుడు కూడా ఇది అవ్వలేదు.
వాళ్ళలో ఎన్ని నువ్వు అంటే అంటే వైఎస్ఆర్ అంటే అంటే నాకు తోడుగా అంటే అంటే ఆ తల్లికి నేను తోడుగా నిలబడితే ఆ తల్లి మీద అభాండాలు వేయడమేనా? ఇక్కడికి పోతారు
నా బిడ్డకు జరిగిన అన్యాయానికి ఒక అన్నగా, ఒక అభిమానిగా వచ్చి నన్ను
సార్ ఇక్కడ నిందితుడు మీ పార్టీ వాళ్ళు అనేది వాళ్ళు చెప్తున్నారు. ఆ నిందితుడు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, నిందితుడు తల్లి వీడియో విడుదల చేసింది.
పబ్లిక్ ఉందిగా తెలుగుదేశం పార్టీ,
ఏ బా మరి ఎందుకు వెనకేసుకొస్తున్నారు?
తెలుగుదేశం పార్టీ లోకల్ మినిస్టర్, లోకల్ ఎమ్మెల్యే, ఒక మినిస్టరు,
మరి సపోర్ట్ చేయమని అడుగుతున్నాం కదా. చాలేమ్మా, ఎందుకు జరిగినా కానీ మాట్లాడుతా ఉంటాం.
రాష్ట్రపతికి
ఇండియా కూటమి స్టేట్మెంట్ కోసం మొత్తం ఎదురు చూస్తున్నా. కట్టుకొని పని చేయాల్సింది మనం చేసి కోర్టులో కేసులకు సంబంధించి సుధాకర్ రెడ్డితో కోఆర్డినేట్ చేసి.